Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
దాదాపు ఇరవై ఐదేండ్ల నాటి మాట. అప్పుడు నేను అందర్బందులో ప్రభుత్వ ఆశ్రమోన్నత పాఠశాలలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. అది ఆగస్టు నెల. ఆ రోజు సెలవయ్యాక టీచర్లంతా వెళ్ళిపోయారు. నేను భార్యాపిల్లలతో అక్కడే క్వార్టర్లో ఉంటున్నాను. సాయంత్రం ఐదు గంటలవుతుంది. మా పిల్లలిద్దరినీ కొందరు బడిపిల్లలు ఆడిస్తున్నారు. నేను మా ఆవిడ ఛాయ్ తాగుతూ మాట్లాడుకుంటున్నాము. అంతలో స్కూలు వైపు నుంచి ఐదారుగురు పిల్లలు స్పీడ్గా మా వైపే నడిచి వస్తున్నారు. కొందరు ఉరుకుతూ వస్తున్నారు. వాళ్లను చూసిన వెంటనే ఎవరో అధికారులు వచ్చి ఉంటారు, లేదా ఏదో పిల్లల గొడవ జరిగి ఉందనుకున్నాను. అంతలోనే సార్, భారత్ చనిపోయింది సార్ అన్నారు. ఏ భారత్? వెంటనే అడిగాను భయాందోళనతో. పదవ తరగతి భారత్ సార్. అరే ఏమైంది? ఏమో సార్, జ్వరమొచ్చిందట. లేదు సార్, పసిరికలు, కడుపు నొప్పితో చచ్చిపోయిందట. ఇట్లా రకరకాలుగా వాళ్లకు తెలిసిన దాన్ని నాకు చెప్పారు. వాళ్ళ ఊరికి వెళ్ళి భారత్ను చూసి రావాలరా అనేసరికి పోదాం సార్ అనేసరికి మసక మసక చీకటిలో ఐదారుగురు పిల్లలం వాగు దాటి భారత్ ఊరైన రాజుల కొరికి వెళ్ళాము. బెంగళూరు కూన చిన్న ఇల్లు. ఇంటి ముందర బీడీలు తాగుతూ కొందరు మాట్లాడుకుంటున్నారు. లోపల నుంచి ఆడవాళ్ల ఏడుపు భారత్ చావును మరింత విప్పి చెప్పింది. అటుపక్కన తండ్రి జంగు నన్ను చూసి ముఖానికి దుప్పటి పెట్టుకుని ఏడుస్తున్నాడు. లోపలికెళ్ళి చూస్తే భారత్ను కింద పండబెట్టి ఉంచారు. నిద్రపోతున్నట్టు భారత్ కండ్లు మూసుకుని ఉన్నాడు. పైన పాతదోవతి కప్పి ఉంచారు. పక్కన తల్లి ఇంకా ఇద్దరు ఆడవాళ్లు సార్ వచ్చిండురా, నీ దోస్తులు వచ్చిండురా, చూడవురా భారత్, కండ్లు తెరవరా భారత్ అంటూ శోకం పెట్టి కొలామీ భాషలో ఏడుస్తున్నారు. భారత్ను చూస్తే చనిపోయినట్లు అనిపించడం లేదు. అసలు ఆ వార్త నా మనసులో ఇంకా జీర్ణం కాలేదు. లోపల నుంచి ఆగకుండా వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయాను. అక్కడ నిలుచున్న పది నిమిషాలు భారత్ తెలివి, తరగతి గదిలో అతని రూపం, పాఠం విన్నప్పటి స్థితి అన్నీ నా ముందు గిర్రును తిరిగాయి. బయట ఒక పక్కన పొయ్యిపై ఎసరు ఉడుకుతున్నది. ఏం వండుతున్నారని ఒకతన్ని అడిగాను. ఏమీ లేదు సార్, జొన్నలగూడాలేసిండ్లు, తిందామంటే ఇంట్లో ఏమీ లేదు సార్ అన్నాడు. ఒక్కసారిగా షాక్కు గురయ్యాను. ఏమి మాట్లాడలేక బడిదారి పట్టాము. అప్పటికే చాలా చీకటైపోయింది. ఊరంతా నిశ్శబ్దంగా నిద్రిస్తున్నది. నిద్రపోతున్న దుకాణం సేటును లేపి వంట సామానంతా తీసుకొని మరలా పిల్లలు కొందరు ఊరు వాళ్లతో వెళ్ళాము. ఇద్దరు పిల్లలు ముందు, ఇద్దరు ముగ్గురు వెనుక, మధ్యన రేషన్ ముల్లెత్తుకున్న ఒక ఆయన కలిసి మోకాలు మాటి నీళ్లలో వాగు దాటినం. చినుకు బందుగాకుండా వాన పడుతూనే ఉన్నది.
వాళ్ళింటికెళ్ళి వంట సామాను ఇచ్చి, ఇగో ఇండ్ల పప్పు, బియ్యము, నూనె, చింతపండు అన్నీ ఉన్నాయి, ముందు తిండి చేసి అందరూ తినుండ్లి అన్నాను. భారత్కు చదువు చెప్పేశారు, రేషన్ తెచ్చిండు ఒకరు అందరికీ చెప్తున్నాడు. అరే ఇప్పుడు వచ్చిండు కదా ఇంకొకరు కొలామి భాషలో అంటున్నాడు. ఆవురా ఇప్పుడే వచ్చిండు, ఇక్కడ పరిస్థితిని చూసి మరలా పోయి ఇవన్నీ తెచ్చిండు అని చెప్తున్నాడు. అక్కడున్న ఇద్దరు ముగ్గురు వంట కార్యక్రమం మొదలుపెట్టారు. మేము అక్కడి నుంచి తిరిగి వచ్చేసరికి అర్ధరాత్రి అయ్యింది. తిందామంటే తినబుద్ధి అవుతలేదు, పంటే నిద్ర పట్టడం లేదు. మా ఆవిడ కూడా చాలా బాధపడుతున్నది. ఎంత ఘోరం జరిగిపోయిందని నాతో చాలా బాధపడ్డది. కండ్ల ముందర భారత్ రూపమే తిరుగుతున్నది. భారత్ చదువులో చాలా చురుకైనవాడు. క్లాసులో పాఠం చెప్తున్నప్పుడు వెంటనే ప్రశ్నకు జవాబు చెప్పేవాడు. రాత ముద్దుగా ఉండేది. అక్షరాలు గుండ్రంగా అందంగా రాసేవాడు. ఆ సంవత్సరం పదవ తరగతి బ్యాచ్లో భారత్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. చాలా తక్కువగా మాట్లాడేవాడు. అవసరం ఉంటే పిలిస్తేనే గాని మాట్లాడేవాడు కాదు. ఒక్కోసారి సాయంత్రం పూట ఆబ్సెంట్ ఉన్న పిల్లల కోసం నేను చుట్టుపక్కల ఊళ్ళు తిరిగేవాణ్ణి. ఒకసారి రెండు నెలల కింద బెల్సరి రాంపూర్, కమ్టాల ఊళ్ళు తిరుగుతూ రాజుల కొరికి వెళ్ళాను. భారత్ తండ్రి జంగును కలుద్దామని ఇంటికి వెళ్ళాను. నన్ను చూసి సంబరపడుతూ రామ్ రామ్ సార్ అని మంచమేసి చెద్దర్పరిచి కూసుండుమన్నాడు. నాకు నాతో పాటు వచ్చిన పిల్లలకు వద్దన్నా డికాక్షన్ ఛాయ్ పోసిండు. ఛాయ్ తాగుతూ తాగుతూ ఆవుజంగు భారత్ మూడు రోజుల నుంచి బడికి వస్తలేడన్నాను. అనడంతోనే ఏ బాలాక్ ఇల్వా అంటూ లోపలున్న కొడుకు భారత్ను పిలిచాడు. నా ముందు నిల్చున్న భారత్ను చూపిస్తూ, ఈయనకి కడుపు నొప్పి లేసింది సారు, నెలైతున్నది, తక్కైతలేదు, ఒక్కోసారి ఆరామైతది, మళ్ళా లేస్తుంది. దౌకాన్లకు సుఖ దన్నూరుకు తీసుకుపోయినా. భారత్ను చూస్తే నొప్పిని బలవంతంగా భరిస్తున్నట్టు నీరసంగా ఉన్నాడు. నన్ను చూస్తేనే రామ్ రామ్ సార్ అన్నాడు. రామ్ రామ్ అన్నాను. ఎట్లా ఉందన్నాను. ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నది సార్, రేపు బడికి వస్తాను అన్నాడు. పూర్తిగా తగ్గినాకనే రమ్మన్నాను. ఆ రోజు తర్వాత తరచుగా ఆరోగ్యం గురించి భారత్ను అడగడము, బాగా లేనప్పుడు బడికి ఆబ్సెంట్ కావడం జరిగేది. ఒకసారి మీ నాన్నని అడిగిరా భారత్, నేను నిన్ను adilabad తీసుకుపోతా, మంచి డాక్టర్కు చూపిస్తా అన్నాను. ఇది అపెండిక్స్ అన్నారు సార్. భారత్ అనేసరికి కొంచెం పర్వాలేదనిపించింది. కానీ భారత్ చనిపోయిన రోజు ఆ ఊరు టీచర్ భారత్కు లివర్ ఖరాబైంది సార్ అనేసరికి ఆ రాత్రంతా చాలా బాధపడ్డా. మూడు నెలల ముందు వాళ్ళింటికి వెళ్ళిన రోజే గట్టిగా చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి ఉంటే భారత్ బతికేవాడేమో. కానీ అయిన తర్వాత ఎంత బాధపడితే ఏం లాభం? భారత్ బతికి ఉంటే గనక పై చదువులు తప్పకుండా చదివి ఇతరులకు ఆదర్శంగా ఉండేవాడు. ఆ ఆలోచనలోనే ఎప్పుడు నిద్రపోయానో లేదో తెలియదు. తెల్లారి రెండు రోజులు సెలవులు రావడం వల్ల టీచర్లు ఎవరూ రాలేదు. కొందరు బడిపిల్లలు నేను భారత్ ఇంటికి వెళ్ళాము. ఊరు వాళ్ళు, బంధువులు అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు.
అమ్మ, నాన్న, తమ్ముడు, బంధువులు, ఊరువాళ్ళు తీసుకెళ్లి భారత్ను వాళ్ళ చేనులోనే ఖననం చేశారు. ఇంటి నుంచి చేను దాకా భారతమ్మ ఎంత ఏడ్చిందో చెప్తే సరిపోదు. ఖననం చేసేటప్పుడు కూడా శవంపై పడి పొర్లి పొర్లి తలకొట్టుకుంటూ ఏడ్చింది వాళ్ళమ్మ. రెండు రోజుల తర్వాత పిల్లలు టిఫిన్ చేయడం అయ్యాక రెండో బెల్ ప్రార్థనకు అందరూ లైనులో నిల్చుంటున్నారు. టీచర్లు ఒక్కొక్కరు వచ్చి నిల్చున్నారు. ప్రార్థనలో భారత్కు రెండు నిమిషాలు సంతాపంగా మౌనం పాటించాము. తర్వాత భారత్ మరణం గురించి టీచర్లంతా చర్చించుకుంటున్నారు. ఆ రోజు మధ్యాహ్నం సార్లంతా వాళ్ళ అమ్మా నాన్నను పరామర్శించడానికి రాజుల కొరికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇల్లుకు తాళమున్నది. పక్కింట్లో చాలా దూరం భారత్ తమ్ముడు నిల్చుని ఉన్నాడు. వాళ్ళు చేన్లకు పోయిండ్లు సార్, ఇప్పుడే మనిషిని తోలేస్తాం అన్నాడు ఒక మనిషి. అరే సార్లు వచ్చిండ్లు, ఇటు రారా అంటూ ఊరి పిల్లడు భారత్ తమ్ముణ్ణి రమ్మని పిలిచాడు. వాడు మూడు రోజుల నుంచి భయపడి ఇంటికి అస్సలేడు సార్, అక్కడే ఊర్లో వేరే వాళ్ళింట్లో ఉంటున్నాడు సార్ అని చెప్పాడు. భారత్ చనిపోయి మూడు రోజులైంది. ఇల్లుకు తాళమేమిటి? తల్లిదండ్రులు చేన్లోకి వెళ్ళడమేమిటి? కూర్చున్న టీచర్లు మనసులో అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటున్నారు. డబ్బున్న వాళ్ళ తీరు వారం పది రోజులు ఇంట్లోనే ఏడుస్తూ ఉంటే పొట్టెట్ల గడవాలా? పొంగుకొస్తున్న దుఃఖాన్ని కళ్ళలోనే దాచుకొని పనికి వెళ్ళక తప్పదు. మరణం కంటే ఒక్కోసారి ఆకలి చాలా భయంకరం. మా ప్రధానోపాధ్యాయుడు టీచర్ల ముందు భారత్ తల్లిదండ్రులు చాలా ఏడ్చారు. ఎంత సముదాయించినా ఆగలేదు. మొన్నటిదాకా మంచిగుండే సారు, ఒకరోజు ముందు బాగా కడుపు నొస్తున్నదని రాత్రంతా నిద్రపోలేదు. తెల్లారి దవాఖాన్లకు తీసుకుపోదామంటే బాగా వర్షం పడ్డది అంటూ ఏడుస్తూ చెప్పాడు జంగు. ఉపాధ్యాయులంతా చాలా బాధపడి తలా కొంత ఆర్థిక సాయం చేసి జంగు చేతిలో పెట్టారు. జంగు ఆ డబ్బును చేతిలోకి తీసుకుంటూ చాలా ఏడ్చాడు. వారం తర్వాత నేను పదవ తరగతి క్లాస్ చెప్తున్నాను. భారత్ తండ్రి జంగు హెడ్మాస్టర్ని కలిసి భారత్ పెట్టెను తలపై పెట్టుకుని ఏడుస్తూ బయటికి వస్తున్నాడు. పిల్లలు టీచర్లంతా ఒక్కసారే బయటకు వచ్చి దీనంగా చూస్తున్నారు. జంగు నా దగ్గరకు వచ్చి, ఇక పోతున్నా సార్, మీ భారత్ది ఈ బడిలో అయిపోయింది సార్ అంటూ ఆగకుండా ఏడ్చాడు. పిల్లలకు కూడా ఏడుపు ఆగలేదు. అత్యంత వెనుకబడ్డ ఆదివాసీ కొలాం తెగలో మంచి విద్యార్థిని కోల్పోయాం. ఇంకా దేశంలో కనీస సౌకర్యాలు లేక ఎందరు భారత్లాగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.